అందరూ దేవునికి స్తోత్రం. ఆరాధన చేస్తున్నాం. ఆరాధిస్తూ ఉండగానే దేవుడు మన మధ్య గొప్ప కార్యం జరిగించినట్లుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. సమీపింపరాని తేజస్సులో నివసించే యేసయ్యా నీకే స్తుతి స్తోత్రం. మహామహిమతో నిండిన కృపాసత్య సంపూర్ణుడా నీకే స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిమంతుడా స్తోత్రం. ఎల్షదాయ్ ఎలోహీం నీకే స్తుతి స్తోత్రం. రాబాల శాఖ ధురల నవల బర్రేకే తెరెలెనెని యేసయ్యా నీకే స్తుతి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకు స్తోత్రం. ప్రేమగల రాజా స్తోత్రం. దయగల దేవా నీకే వందనాలు, నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ నా శక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ నా శక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో, ప్రేమించేదన్ పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన నీకే ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన. గ్లోరీ. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన. ఆమేన్. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే. అవును ప్రభువా, ఇంతవరకు ఆదుకొనిన దేవుడు ఇక ముందు కూడా తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయముగా ఉండే దేవుడు. ఆదుకున్నావే నన్ను ఇంతవరకు, ఆదుకున్నావే నన్ను ఇంతవరకు ఆదుకున్నావే. పూర్ణ మనసుతో ఆరాధించు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్. పూర్ణ మనసుతో ఆరాధించు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన యేసయ్యా అని అందరూ నోరు. ఆరాధన ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూశావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి చూశావే వందనమయ్యా. నీవు నన్ను చూశావే వందనమయ్యా. నీవు నన్ను చూశావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్. పూర్ణ మనసుతో. అవును ప్రభు, చూచుచున్న దేవుడు సమస్తమును కూడా ప్రభు నాయన చూస్తుంది. హాగర్ని అరణ్యములో ప్రభువా చూచిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన ఆరాధన. యెహోవా రఫా. ఇప్పుడే ఇప్పుడే స్వస్థత, స్వస్థత. గడ్డలు కణితులు కరిగిపోతున్నాయి యేసునామములో. వందనమయ్యా యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను పరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు
నిన్ను పూర్ణ బలముతో
ప్రేమించేదన్. పూర్ణ మనసుతో ఆరా నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన యేసు నీకే, యేసు యేసు నీకే ఆరాధన, స్తుతి, మహిమ. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన నీకే ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన గ్లోరీ ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన ఆమేన్. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన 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 ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గ్లోరల బషక దురల నవల బర్రెకే దెరెలెనెమె షేకే దెరెలెనెకే ఓరా బాలక దురల నవల మషక దురలక. యేసయ్యా నీకే స్తుతి స్తోత్రం. స్తుతి కొరకే, స్తుతి కొరకే చేసిన ప్రభువు నన్ను యేసు ప్రభువు. స్తుతి కొరకే చేసిన ప్రభువు నన్ను యేసు ప్రభు. నే స్తుతించి స్తుతించి సంతోషింతును, నే స్తుతించి స్తుతించి సంతోషింతును, స్తుతింతును, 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 నే స్తుతింతును.